అందరికీ నమస్కారం. ప్రీతమ మిత్రులరా, సోదర సోదరమణులరా, నిన్న జరిగినటువంటి మన దేశ రాజధాని ఢిల్లీలో జరిగిన కారు బాంబు ప్రమాదంలో తొమ్మిది మంది మరణించారని, ఇరవై మంది గాయాల పాలై చాలా సివియర్గా ఉందని చెప్పేసుకుని మనకు వార్తా కథనాలు వెలువడ్డాయి. సోషల్ మీడియాలో మొత్తం విపరీతంగా వైరల్ అవుతుంది. మరి ముఖ్యంగా ప్రమాదవశాత్తు కారు బాంబు అని చెప్పేసి ఇప్పటి వరకు కారు బాంబు కారు పేలింది, దానివల్ల ఈ మరణాలు సంభవించాయి. దేశమంతా అలర్ట్ చేశారు, బాగానే ఉంది. కానీ ముఖ్యంగా ఆ కారు గ్యాస్ వల్ల లేకపోతే ఇతరత్ర ఏదో కారణాల వల్ల పేలి ఈ యొక్క సంఘటన జరిగితే పర్వాలేదు. కానీ మరి ఒకవేళ ఉగ్రవాదులు దాడి చేసి ఉగ్రవాదులు కారు బాంబులు పెట్టి దేశాన్ని నాశనం చేయడానికి అక్కడిని ఏదైతే దేశ రాజధాని అయినటువంటి ఢిల్లీ పర్యాటక ప్రాంతం కాబట్టి దేశ విదేశాల నుంచి వచ్చినటువంటి వారు అందరిని కూడా భయభ్రాంతులు చేయటానికి, భయపెట్టడానికి, దేశ ప్రతిష్టను దిగజార్చడానికి మరి ఉన్నటువంటి ఇతర దేశాల్లో కూడా ఇలాగా దేశ రాజధాని అయినటువంటి ఢిల్లీలో బాంబు అనేసరికి చాలామంది భయపడతారు. మరి మనకి అది చాలా నష్టమే కలిగిస్తుంది. కారణం ఏంటంటే అనేక రకాలైనటువంటి టూరిస్టులు మొదలగు వారు, మరి అన్ని పారిశ్రామిక వ్యక్తులు, పెట్టుబడిదారులు, రకరకాలైనటువంటి మన అభివృద్ధికి అనేక రకాలైనటువంటి ఆటంకం కలిగించినటువంటి ఈ కారు బాంబు కేవలం ఒక విపత్తు లాంటిది అయితే పర్వాలేదు. కానీ మరి ఇలాంటి దాడులకు పాల్పడుతున్నటువంటి ఉగ్రమూకలు అయితే మాత్రం ఖచ్చితంగా దీని మీద చాలా దృష్టి పెట్టి ఛేదించి వారిని కఠినంగా శిక్షించడానికి పట్టుకుని అలాంటి వ్యక్తులని ఎట్టి పరిస్థితులు ఉపేక్షించకుండా వాళ్ళు కాల్చి చంపాలి, లేదా ఉరిశిక్షలు తీయాలి పబ్లిక్గా. ఎలాంటి కోర్టులో మళ్ళీ వాళ్ళ మీద వాదనలు ప్రతివాదనలు కాకుండా అలాంటి వ్యక్తుల్ని హతమార్చ హతమార్చడానికి ఈ ప్రభుత్వం సిద్ధపడాలి. అలాంటి ప్రణాళికలు వేయాలని చెప్పేసి ఈ సందర్భంగా కేంద్ర కేంద్ర ప్రభుత్వాన్ని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మరి ఈ సం ఈ సందర్భంలో చాలా బాధాకరం, తొమ్మిది మంది మరణించారు, ఇరవై మంది గాయాల పాలయ్యారు. గాయాల పాలైనటువంటి వారికి సురక్షితంగా తొందరగా కోలుకోవాలని చెప్పేసి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. చనిపోయిన వారి కుటుంబాలకి వారికి కూడా ప్రగాఢ సాంప సానుభూతిని, ప్రగాఢ సంతాపాన్ని కూడా తెలియజేస్తూ ఉన్నాను. మిత్రులారా, దేశమంతా ఉలిక్కిపడింది. దేశమే కాదు, ఆ విధమైనటువంటి ఘాతికాలకు పాల్పడిన పాల్పడ్డారంటే మన దేశ ప్రతిష్ట దెబ్బతింటుంది. అంచేత ఇప్పటికే తొందరగా దాని మీద పార్లమెంట్లో కూడా దాని మీద చర్చించి, మేధావులతో చర్చించి తగు చర్యలు తీసుకొని జాగ్రత్త.